ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ చైత్రమాసంలో విశ్వావసునామ సంవత్సరము చైత్రమాసము కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. దాని యొక్క మహత్యాన్ని గురించి కృష్ణ భగవానుడు యుధిష్ఠిరుడితోని చెప్తూ ఉంటాడు ప్రతిసారి ఏకాదశి గురించి. ఆ విధమైన విషయాన్ని మనము వినడమే ఈ ఏకాదశి ప్రాముఖ్యత. అయితే ఈ ఏకాదశి ఉపవాసము ఉండడము, ద్వాదశి పారణ చేయడము, జాగరణం చేయడము, ఇవన్నీ మనము ప్రతిసారి చెప్పుకునేవే. విష్ణువును పూజించడము, విష్ణు సహస్రనామాన్ని పఠించడము, వీటితో పాటు ఈ కథను శ్రద్ధగా ఆలకించిన వారికి వ్రతము చేసిన ఫలితము కలుగుతుంది అని మనకు పెద్దలు చెప్పారు. కాబట్టి మనము ప్రతిసారి దీ మహత్యాన్ని మనము ఈ కథను తప్పకుండా పారాయణం చేసుకుంటూ ఉంటాము. అందరూ దాన్ని విని లైక్ చేసి చక్కగా ఓం వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఏదైనా కామెంట్లో రాయండి. చక్కగా దాని ఫలితాన్ని పొందండి. అయితే ఇక మనము ఏకాదశి మహత్యాన్ని విందాం. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి అడుగుతూ ఉన్నాడు, హే వాసుదేవా, చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? దయచేసి దాని యొక్క మహిమను తెలుపుము అని. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. రాజా, చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. ఇది ఈ లోకంలోనూ పైలోకంలోనూ అంటే ఇహ పరలోకాలలోనూ ఎల్లప్పుడూ సుఖాన్ని ప్రాప్తింపజేస్తుంది. వరూధిని వ్రత మహిమ వల్ల పూర్వము మాంధాత, దుందుమార్ మొదలైన రాజులు స్వర్గలోకాన్ని పొందారు. మరి ఈ వ్రత మహత్యం వల్ల వెయ్యి సంవత్సరాలు మనము తపస్సు చేస్తే ఎటువంటి ఫలితాన్ని పొందుతామో, ఎంత పుణ్యాన్ని పొందుతామో, ఈ ఏకాదశి వ్రతం వల్ల అటువంటి పుణ్యం కలుగుతుంది. మరి నృపశ్రేష్ఠుడా, అశ్వదానము కన్నా గుణ గజదానము శ్రేష్టమైనది. మరి గజదానం కన్నా భూదానము, భూదానము కన్నా నువ్వుల దానము, నువ్వుల దానం కన్నా సువర్ణ దానము, సువర్ణ దానము కన్నా అన్నదానము ఉత్తమమైనవి. అన్నదానం వలన వలన దేవతలు, పితరులు, మనుష్యులు అందరూ తృప్తి చెందుతారు. మరి కన్యాదానము కూడా అన్నదానంతో సమానమైనది. కన్యాదానంతో సమానమైనదే గోదానము, విద్యాదానము. ఈ దానములన్నింటిలోనూ గొప్పది విద్యాదానము. మరి మానవులు వరూధిని ఏకాదశి వ్రతం వల్ల విద్యాదానము చేసిన ఫలితాన్ని కూడా పొందుతారు. కావున ఈ దానములు చేయలేకపోయినను ఈ వరూధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారు ఈ దానాన్ని చేసిన ఫలితాన్ని పొందగలరు. వారి యొక్క పాప చింతన మోహితులై ఉన్న వాళ్ళు ఆ పాపాలను పోగొట్టుకుంటారు, పుణ్యమును పొందుతారు. తర్వాత వారు కన్య యొక్క వి విత్తము అంటే ధనముతోని, ఆడపిల్లల యొక్క ధనముతోని ఎవరైతే సుఖిస్తూ ఉంటారో అది పాపము. అటువంటి ధనాన్ని ఉపయోగించిన వారు నరకాన్ని పొందుతారు. మరి సర్వదా అటువంటి స్త్రీ ధనాన్ని నుండి రక్షింపబడాలి అంటే ఈ యొక్క వరూధిని ఏకాదశిని ఆచరిస్తే వారి యొక్క పాపాలు నశిస్తాయి. అటువంటి పా పాపము నశించి పుణ్యాన్ని పొందుతారు. మరి ఈ వరూధిని ఏకాదశి యొక్క వ్రత ఫలితాన్ని వివరించాలి అంటే చిత్రగుప్తుడు మన పాప పుణ్యాలను లెక్కగట్టే చిత్రగుప్తుడికైనా కూడా సాధ్యం కాదట. అంత గొప్పది అని తెలియజేస్తూ పూర్వము మాంధాత అనే రాజు నర్మదా నది ఒడ్డున నివసించేవాడట. భక్తి భావం చాలా కలిగి ఎక్కువగా ఉండి రాజు నిత్యం తపస్సు చేస్తూ ఉండేవాడట. ప్రజల పట్ల కరుణ కలిగి ఉండేవాడు. ఒకరోజు ఈయన తపస్సు చేస్తూ ఉన్న సమయంలో ఒక ఎలుగుబంటి అతని కాలుని గాయపరిచింది.
అది అడవి వైపు లాక్కొని వెళ్తూ ఉందట. అప్పుడు రాజు విష్ణుమూర్తిని ప్రార్థించాడు. విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఎలుగుబంటిని సంవరించి రాజుని రక్షించాడు. కానీ తన కాలు పోయింది కదా, రాజు చాలా తీవ్ర మనస్తాపానికి గురైండట. ఇది నీ పూర్వజన్మ పాపం వల్ల జరిగింది, దీన్ని వదిలించుకోవాలంటే వరూధిని ఏకాదశి ఉపవాసం ఉండి వరాహ అవతార విగ్రహాన్ని పూజించమని విష్ణుమూర్తి ఆ రాజుకు తెలియజేసిండనమాట. అప్పుడు ఆ రాజు ఈ చైత్రమాసం కృష్ణపక్షంలో వచ్చే వరూధిని ఏకాదశి ఉపవాసం ఆచరించి చక్కగా తన పాపాలను పోగొట్టుకొని మరియు పోయిన తన కాలును తిరిగి పొందాడు అని మనకు ఈ వ్రత కథ మహిమ అనేది తెలియజేస్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు యుధిష్ఠిరునితో. మరి రాత్రి అందు జాగరణ చేసి మధుసూదనుణ్ణి పూజించాలి అని, అలా చేసిన వారి పాపాలన్నీ పోగొట్టి పరమపద ప్రాప్తి కలుగుతుంది. యమరాజుకు భయపడే మానవులు ఈ వ్రతం చేస్తే నరకం నుండి ముక్తిని పొందుతారు. ఎవరైతే విష్ణువును పూజిస్తారో వాళ్లకు యముణ్ణి చూసే అవసరము పడదట, వారి యొక్క పాపాలు తొలగిపోతాయట. మరి ఈ కథను చదివినను విన్నను మానవులకు వెయ్యి ఆవులను దానం చేసిన పుణ్యం లభిస్తుంది. కాబట్టి పాపములను పోగొట్టి విష్ణులోకాన్ని పొందవలని కోరిక ఉన్నవారందరూ కూడా ఈ ఏకాదశి రోజు విష్ణువును ఆరాధించి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ జాగారం చేస్తూ తప్పకుండా ఈ కథను విన్నట్టయితే వారి పాపాలన్నీ తొలగి నశించి వారు మోక్షాన్ని పొందుతారు, ఇహ పర సుఖాలను పొందుతారు అని ధర్మరాజునకు శ్రీకృష్ణుడు వరూధిని ఏకాదశి వ్రతం యొక్క మహత్యాన్ని ఉపదేశించిండ్రనమాట. ఈ విధంగా ఆ ధర్మరాజు సోదరులందరూ కూడా ఈ వరూధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించి వాళ్ళు పాప విముక్తులయ్యారు అని మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అందరికీ కూడా ఆ కృష్ణ భగవానుడి, ఆ వాసుదేవుని యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.